Hello hi, అందరు ఎలా ఉన్నారు? సో ఇదొక డివోషనల్ ట్రిప్ అండి. అరుణాచలం వెళ్తున్నాము. ఆ, గిరి ప్రదక్షిణ చేస్తారు కదా. సో ఈరోజు పౌర్ణమి. సో పౌర్ణమి గిరి ప్రదక్షిణ ఇంకా ఫేమస్ కాబట్టి అక్కడికి వెళ్దామని ప్లాన్ చేసామండి. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాము, అసలు జరగలేదు, చాలా లేట్ అయింది. సో ఫైనల్లీ అయితే బయలుదేరుతున్నాం, స్టార్ట్ అయ్యాము. ఇంకా జన ఫ్రెండ్స్ కొందరు రావాలి, వాళ్ళని ఎక్కించుకోవడానికి బయలుదేరుతున్నాం అనమాట. So will meet you again, bye.
So జన ఫ్రెండ్స్ వచ్చేలోపు మేము ఇక్కడ టీ కాగామండి. నేనైతే కాఫీయే తాగాను, జన టీ తాగారు. యాక్చువల్లీ వన్ అవర్ లేట్ అయింది మేము ఎస్టిమేటెడ్ టైం కన్నా. సో వన్ అవర్ డిలే అనమాట. సో దాని తర్వాత వెంటనే స్టార్ట్ అయిపోయాం అందరం కలిసి. ఫస్ట్ టిఫిన్ కాగాము. యాక్చువల్లీ టిఫిన్ కూడా లేట్ అయింది, ఫుడ్ ఏం దొరకలేదు, ఓన్లీ దోశలు ఉన్నాయన్నమాట. సో అవి తిని మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. ఫస్ట్ కాణిపాకం వెళ్దామని ప్లాన్ చేసాము. సో అలానే కాణిపాకం అయితే వెళ్ళాము. కానీ అక్కడ ఏమైందంటే చాలా రష్ ఎక్స్ ఉన్నారు, మేము అంతమందిని ఎక్స్పెక్ట్ చేయలేదు. సో నేనైతే అక్కడ క్యాప్చర్ చేయలేదు, మొబైల్స్ తీసుకెళ్ళలేదన్నమాట. సో అక్కడ దర్శనం తర్వాత ఇంకా మేము లంచ్ చేయడానికి కుదరలేదు, టైం అయిపోతూ ఉంది. అందుకని ఇట్లా ఒక బేకరీ షాప్లో ఆగామన్నమాట. సో అక్కడ కొంచెం అలా స్నాక్స్ తీసుకొని స్టార్ట్ అయ్యాము. ఇక్కడైతే చాలా పక్షులు ఉన్నాయి, చిలకలు అవన్నీ డిఫరెంట్ బర్డ్స్ అన్నీ ఉన్నాయి. చాలా బాగా అనిపించింది, అదొక పీస్ఫుల్ ఎన్విరాన్మెంట్ లాగా అనిపించిందండి అక్కడ. సో ఇంకా దీని తర్వాత ఇంకా తిరువన్నామలై స్టార్ట్ అయిపోయాము. ఇంకా ఎయిటీ టూ కేఎం ఉంది, మధ్యలో వేలూరు కూడా వస్తుంది. చాలామంది వేలూరు గోల్డెన్ టెంపుల్ కూడా చూసుకుంటారు ఆన్ the వేలో. బట్ ఇప్పుడు మనం గిరి ప్రదక్షిణ టైంలో ఉన్నాం కదా, సో మేము అందుకని సాయంత్రం లోపు ఖచ్చితంగా తిరువన్నామలై వెళ్ళాలి అని వచ్చామన్నమాట. సో మొత్తానికైతే రీచ్ అయిపోయామండి. ఇప్పటికే అందరూ స్టార్ట్ చేసేసారు ప్రదక్షిణం. సో ఇక్కడ ప్రదక్షిణం స్టార్ట్ చేసినప్పటి నుంచి ఊరు లోపలికి అస్సలు వెహికల్స్ అలౌ చేయరండి. అసలు ఆటోస్ కానీ కార్స్ కానీ ఏముండవు. బైకులు కూడా చాలా తక్కువ కనిపిస్తాయి. అసలు ఎక్కువ అసలు పోలీసులు ఫుల్గా ఉంటారు, అసలు అరౌండ్ అలౌ చేయరనమాట. సో చూస్తున్నారు కదా ఎంతమంది క్రౌడ్ అయితే వస్తానే ఉన్నారండి. ఇది మా రూమ్ నుంచి వ్యూ అండి.
హలో ఎవ్రీవన్, సో ఫైనల్లీ ఇక్కడ తిరువన్నామలైలో వచ్చేసామండి. ఇక్కడ రూమ్ దగ్గర ఫ్రెష్ అప్ అయిపోయాము. సో మా రూమ్ అయితే ఈ లోపల అనమాట అక్కడ. అండ్ ఇక్కడ కనిపిస్తున్నారా? ఎస్, ఇంత క్రౌడ్ అసలు బీభత్సంగా వస్తానే ఉన్నారు. అండ్ ఈ రూమ్ నుంచి టెంపుల్ చాలా దగ్గరగా ఉంది, చాలా బాగుంది. అండ్ ఓన్లీ టెంపుల్కి వెళ్ళాల్సిన వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ రూమ్స్ కూడా చాలా క్లీన్గా నీట్గా ఉన్నాయండి. అండ్ మీకు డీటెయిల్స్ అన్నీ షేర్ చేస్తాను. అండ్ మా జర్నీ ఎలా స్టార్ట్ అయిందో మీతో మళ్ళీ షేర్ చేస్తాను. బాయ్.
సో గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేయడానికి ఫస్ట్ మెయిన్ గోపురం వైపు వెళ్ళి అక్కడ కొబ్బరికాయ కర్పూరం వేసి దండం పెట్టుకొని అందరూ స్టార్ట్ చేస్తారనమాట. సో మేము కూడా అలానే చేసాము. ఇక్కడ క్రౌడ్ చూడండి ఎంతమంది ఉన్నారో. సో దాని తర్వాత ఇంకా స్టార్ట్ అయ్యాం. సో ఇదే అండి మా హోటల్ గంగా రెసిడెన్సీ. అది చూసారా, టెంపుల్కి చాలా దగ్గరలో ఉంటుంది. సో ఇంక ఇక్కడి నుంచి స్టార్ట్ అయిపోయామన్నమాట. సో మేము స్టార్ట్ అయ్యేసరికి ఎయిట్ థర్టీ అలా అయిందండి. ఇంకా ఎస్టిమేట్ టైం అయితే four hours.
Two K M completed.
So ఇంకా టెన్ థర్టీకి అలా కొంచెం సాలిడ్ ఫుడ్ తిందామని చెప్పి ఇక్కడ ఆగాము. దోశలు, ఇడ్లీలు అన్నీ ఫ్రెష్గా వేస్తున్నారనమాట. ఫుల్ క్రౌడ్ ఉన్నారండి ఇక్కడ కూడా. సో అక్కడ కొంచెం లైట్గా తినేసి ఇంకా నెక్స్ట్ స్టార్ట్ అయిపోయాము. ఇది గిరి ప్రదక్షిణ పద్నాలుగు కిలోమీటర్లు ఉంటుందండి. ఇది చూస్తున్నారు కదా, ఫోర్టీన్ కిలోమీటర్స్ మ్యాప్. మధ్యలో అన్ని లింగాలు ఉంటాయన్నమాట. లైక్ యమలింగం, నీరులింగం, వాయులింగం, కుబేరలింగం, ఇంద్రలింగం అని. సో వీటన్ని టెంపుల్స్ దాటుకుంటూ కొండ చుట్టూ ప్రదక్షిణం చేస్తామన్నమాట మనం. సో చూస్తున్నారు కదా ఎంతమంది క్రౌడ్ అండి. నేనైతే అసలు విన్నాను కానీ ఇంత క్రౌడ్ని నేను ఎప్పుడు చూడలేదు. ఇంతమంది రోడ్ అంతా ఆక్యుపై చేసేసి ఉన్నారు. నాకైతే చాలా ఫస్ట్ టైం ఇది ఎక్స్పీరియన్స్. అండ్ చాలామంది చాలా టైప్ ఆఫ్ పీపుల్ ఉన్నారండి. ఒక్కరు కాదు, పెద్దవాళ్ళు కూడా ఉన్నారు, చిన్న పిల్లల్ని తీసుకొని వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు.
Five K M completed.
ఇంకా దారి మొత్తం ఇలా దేవుళ్ళని కానీ, లేకపోతే ఫుడ్ స్టాల్స్ కానీ, లేకపోతే ఏమైనా కొనుక్కునేవి కానీ స్టాల్స్ అన్నీ ఉన్నాయండి. చాలా టెంపుల్స్ కూడా ఉన్నాయి. ఓన్లీ శివుడు టెంపుల్సే కాకుండా బాబా టెంపుల్ అని చాలా ఉన్నాయి. ఇక్కడ మధ్యలో సెవెంత్ కిలోమీటర్ దగ్గర అనుకుంటా ఇక్కడ ఇదేంటి మసాజ్ షాప్ ఒకటి వచ్చింది. సరేలే హాఫ్ వే వచ్చాం కదా అని మసాజ్ చేయించుకున్నాం మేమందరము. మసాజ్ చేసేటప్పుడైతే చాలా బాగునిందండి. కానీ మసాజ్ అయిపోయిన తర్వాత చాలా పెయిన్ అనిపించింది. ఎందుకంటే మసాజ్ దగ్గర బాగా ఫీట్ అంతా రిలాక్స్ అయిపోయిందనమాట. అదే ఫ్లోలో ఉండుంటే ఏమనిపించేది కాదేమో, బట్ మధ్యలో రిలాక్స్ అయిపోయేసరికి చాలా పెయిన్ వచ్చిన తర్వాత. సో ఇలా తార్ రోడ్ మీదే నడుస్తామండి మనం. మామూలుగా వెహికల్స్ అన్నీ ఎక్కడ వెళ్తాయో అదే ప్లేస్లో మనం నడుస్తామన్నమాట. సో ఒక్కొక్క మైల్ స్టోన్ దాటుతుంటే చాలా హ్యాపీ అనిపించింది. నేను ఇక్కడ టైం ల్యాప్స్ తీశాను, చూస్తున్నారు కదా ఎంతమంది వస్తూనే ఉన్నారు. సో ఇంత క్రౌడ్ ఉన్నారని మీకు చూపించడానికి అలా తీసాను అనమాట. మధ్య మధ్యలో ఇలా బ్రేక్స్ తీసుకుంటూ ఏదో కొంచెం చిన్న చిన్న ఫుడ్ తీసుకుంటూ మొత్తానికి రీచ్ అయిపోయామండి. ఇది ఎంత కష్టం అనిపించినా అది కంప్లీట్ చేశాక వచ్చే సాటిస్ఫాక్షన్ వేరే లెవెల్ అండి. నాకైతే చాలా బాగా చాలా హ్యాపీ అనిపించింది, ఏదో ఒకటి సాధించాను అన్న ఫీలింగ్ వచ్చింది. దాని తర్వాత ఇంకా నైట్ ఇట్లా అయిపోయిందండి.
Finally finished.
Yeah. Finally done. Hi అండి. సో కంప్లీట్ అయింది మొత్తానికి మా గిరి ప్రదక్షిణ అయితే. చాలా హ్యాపీగా ఉంది కంప్లీట్ అయినందుకు. కానీ రాత్రి పరిస్థితి అయితే ఓ my God చాలా కష్టం అనిపించిందండి. అంటే లైక్ నియర్లీ ఫోర్టీన్ కిలోమీటర్స్ ఉంటుంది కదా, సో టెన్ దాకా లెవెన్ దాకా కూడా పర్వాలేదు అనిపించింది. ఆ ట్వెల్వ్ థర్టీన్ ఫోర్టీన్ ఏమైందంటే రోడ్డు ఇది ఎక్కడ నడుస్తారంటే మెయిన్ రోడ్ మీదే అనమాట. అంటే మీరు నార్మల్గా ఆ పౌర్ణమి రోజు కాకుండా వేరే రోజు ఎలా వెళ్తే cars and autos and houses shops అన్నీ ఎలా ఉంటాయి, ఈ ఊరు ఎలా ఉంటుంది, ఆ ఊరు చుట్టూ తిరగడమే అనమాట. సో అంతా తార్ రోడ్డు ఉంటుంది కదా, సో అక్కడే నడుస్తారు అందరూ. ఏమైందంటే ఆ రోడ్డు కొంచెం అదే ఆ ట్వెల్త్ కిలోమీటర్ ఆ టైంకి వచ్చేసరికి బాగా రాళ్ళు ఉన్నాయన్నమాట. ముందే బాడీ అలసిపోయిద్ది కదా, సో అండ్ ఆ రాళ్ళకి అప్పుడు కొంచెం బాగా కష్టం అనిపించింది. అండ్ ఇంకా లాస్ట్ ప్రదక్షిణ అంతా అయిపోయి రిటర్న్ రూమ్కి, మాకేమో రూమ్ చాలా దగ్గర కదా, అండ్ ఈ వేలో ఆటోస్ are vehicles allow చేయరు, అందుకని నడిచే రావాలి. సో రూమ్ దగ్గరికి వచ్చేసరికి కూడా ఇంకా ఫుల్లీ ఎగ్జాస్టెడ్ అయిపోయాము. బట్ మొత్తానికైతే కంప్లీట్ అయింది. అది చాలా హ్యాపీగా అనిపించింది కంప్లీట్ అయిన తర్వాత. మేము వచ్చేసరికే టూ థర్టీ అలా అయిపోయిందండి, త్రీ అయింది అనుకుంటా. ఇంకొచ్చి పడుకున్నాము. అండ్ ఇప్పుడు మార్నింగ్ నైన్ థర్టీ అవుతుంది. ఇప్పుడు దర్శనానికి స్టార్ట్ అవుతున్నాం. ఇంకా ఇక్కడ ఎంత టైం పడుతుందో తెలీదు, ఎంత రష్ ఉన్నారో తెలీదు. చాలా మంది అండి అట్లా గిరి ప్రదక్షిణ చేసి అట్టే క్యూలోకి వెళ్ళిపోయి క్యూలో పడుకున్న వాళ్ళు ఎంతమందిని చూసానో నేను. చాలా గ్రేట్ అసలు, అంత నడిచి వెంటనే క్యూలోకి వెళ్ళగలిగారు.
నాకైతే చాలా గ్రేట్ అనిపించిందండి. నాకు అంత శక్తి లేదు. సో నేను మళ్ళా మాకు ఇక్కడ రూమ్ దగ్గరికి వచ్చి రిలాక్స్ అయ్యి సో ఇప్పుడైతే వెళ్తున్నాము. సో చూద్దాం ఎలా జరుగుతుందో, దర్శనం బాగా జరగాలని కోరుకుంటున్నాను. అండ్ దీని తర్వాత మోస్ట్లీ అయితే ఇంకా డైరెక్ట్ నెల్లూరు వెళ్ళిపోవాలి. లేదు మధ్యలో ఏదైనా కవర్ చేయొచ్చు సిరిపురం అంటే చూడాలి, నేను అది మీకు అప్డేట్ చేస్తాను. ఓకే.
సో మార్నింగ్ ఊరు ఇలా ఉందండి, మళ్ళీ నార్మల్ అయిపోయింది. సో టిఫిన్ కని ఆగాము, టిఫిన్ చేసేసాం ఫస్ట్.
ప్రవీణ్ అన్న, నిన్న గిరి ప్రదక్షిణ మీద మీ ఒపీనియన్ అండ్ రెస్పాన్స్ ఏంటి?
కొంచెం దూరం వరకు నేనే నడిచాను, దానిపైన అదే నడుచుకుంటూ వెళ్ళిపోయింది. అంటే నా కాలు ఆటోమేటిక్ అయిపోయింది, ఆటో మోడ్లో వెళ్ళిపోయింది. ఆటోమేటిక్ అదే నడుస్తూనే ఉంటాను. నైట్ కూడా ఇట్లా ఇట్లా నడుస్తా ఉన్నా అంతే. నైట్ నిద్రలో కూడా అదే నడిచినట్టు నడిచినట్టు నడిచినట్టు.
ధను, నీ ఒపీనియన్ చెప్పు.
బాగుంది. నా ఒపీనియన్ ఏంటంటే
సగం దూరం ఐపీఎల్ చూశాడు, సగం దూరం నడిచాడు, సగం దూరం ఐపీఎల్ చూసుకుంటానే నడిచేశాడు.
అసలు అందరికంటే ఎనర్జీగా నేనే నేనే నడిచాను. అందరికంటే తక్కువ ఎనర్జీతో ఇతను నడిచాడు.
వెంకీ ఇతనే ఇతనే అలసిపోయాడు, అసలు నడవలేకపోయినాడు.
అవును
వన్ కిలోమీటర్కి కూర్చునేసాడు, స్టామినా లేదు.
ఇతని గురించి ఇతను దీని మీద చెప్తున్నాడు.
అన్న, వెంకీ అన్న, మీకు ఎలా అనిపించింది? గిరి ప్రదక్షిణ?
చాలా బాగా అనిపించింది, కానీ ఫుల్ క్రౌడింగ్. పౌర్ణమికి రావాలనుకున్న వాళ్ళు కొంచెం ఆలోచించి వస్తే మంచిది.
అవును. కమల్, నువ్వేం చెప్తావు?
Thriller experience.
థ్రిల్లరా, అడ్వెంచరస్?
నాకు తెలిసి నా లైఫ్లో ఇంత జనాలతో ఇలా నడుచుకున్నా నేను ఎప్పుడు చూడలేదు.
అవును అవును.
చాలా బాగుంది. యాక్చువల్లీ ఇది నార్మల్ పౌర్ణమి డేస్ అంట ఇలా ఉంటుంది. అదే చిత్ర అదే చిత్ర పౌర్ణమి, కార్తీక పౌర్ణమి అంటే ఇంకా చాలా క్రౌడ్ ఉంటుంది, అసలు గ్యాప్ కూడా ఉంటుందంట. మనం నడవక్కర్లేదు, వాళ్ళే తీసుకెళ్ళిపోతారు.
ఎన్ని లక్షల మంది వచ్చారన్నా?
ఆల్మోస్ట్
ఆల్మోస్ట్ ఆల్ టెన్ ల్యాక్స్ పైన వచ్చింటారు. నాకు తెలిసి చిత్ర పౌర్ణమికి ట్వంటీ ల్యాక్స్ దాకా వస్తారు అనుకుంటాను. అది ఎందుకంటే కంటిన్యూస్ ఎయిట్ ఎయిట్ అవర్స్ వచ్చి జనాలు ఆగకుండా వస్తానే ఉంటారు.
బా
గ్రూప్ ఆఫ్ ఫ్రెండ్స్ వచ్చాం కాబట్టి పెద్ద ఇబ్బంది అనిపించలా.
అవును అవును.
ఎప్పుడన్నా బ్యాచ్తో ఫ్రెండ్స్తో రండి, బాగుంటుంది. సింగిల్గా వస్తే మీకు మీకు ఆ కాలు నొప్పులు అంత వస్తుంది.
రివర్స్ రివర్స్ వెళ్ళిపోతారు.
నీకు ఎలా అనిపించింది అన్న గిరి ప్రదక్షిణ?
బాగుంది గిరి ప్రదక్షిణ. కానీ కానీ బాగా ప్లాన్డ్గా రావాలి. బాగా ప్లాన్డ్గా వస్తేనే వెళ్ళగలుగుతాం. ఎందుకంటే ప్లాన్ లేకపోతే, రూమ్ కరెక్ట్గా లేకపోయినా, వెళ్ళే టైం కరెక్ట్గా లేకపోయినా దూరం అవుతుంది. బట్ బట్ అనుకుంటే చేయొచ్చు, కానీ కొంచెం హార్డే, బట్ రిలాక్స్గా చేయొచ్చు. మంచిది.
నీ నువ్వు కూడా అలసిపోయావా?
అలసిపోయానంటే అంతగేం లేదు, ఓకే ఓకే.
నువ్వు సౌజన్య?
అమ్మో, నేనైతే టెన్ కేఎం తర్వాత ఫుల్ అలసిపోయాను.
ఎవరా నేను
అప్పటి నుంచి రాళ్ళు గుచ్చుకోవడం అనిపించింది, బాగా నొప్పులు వచ్చాయి. మొత్తం గిరి ప్రదక్షిణ అయిపోయాక రూమ్కి వెళ్ళే దారి అయితే చాలా ఫ్రస్ట్రేటెడ్ అయిపోయాను.
అదే ఏమో తెలియదు, కాలేజ్కి వెళ్తే కానీ ఏమంటుంది.
సో మొత్తానికి
అలసిపోవడం అంటే మనం ఆల్రెడీ కాణిపాకం వెళ్ళాము,
నేనైతే రూమ్ అయితే పరికిచ్చాను.
సో మొత్తానికి
మనం ఆల్రెడీ కాణిపాకం వెళ్ళాం కదా, అందువల్ల టఫ్ అయింది.
డైరెక్ట్గా అక్కడికి వచ్చేసి పర్వాలేదు. నా సజెషన్ ఏంటంటే తిరువణ్ణామలై గిరి ప్రదక్షిణ అనుకున్నప్పుడు డైరెక్ట్గా ఈ టెంపుల్కి వచ్చేసి గిరి ప్రదక్షిణ చేసుకుని వెళ్ళిపోండి, వేరే ప్లాన్స్ ఏం పెట్టుకోకండి.
దర్శనానికి స్టార్ట్ అయ్యాం.
సో ఫైనల్లీ దర్శనానికి వచ్చేసామండి. ఇక్కడ తిరువన్నామలైలో మెయిన్గా ఫోర్ గోపురాలు బయట ఉంటాయన్నమాట. ఫస్ట్ వచ్చేసి రాజగోపురం దగ్గర టెంకాయ కొట్టి గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేస్తారు. అండ్ ఈరోజు వచ్చేసి ఈ నార్త్ గోపురం దగ్గర మాకు దర్శనానికి అలౌ చేశారనమాట. సో ఇక్కడికి వచ్చి లోపలికి వెళ్ళాం దర్శనానికి. అసలు ఎంత బాగుందండి ఇక్కడ ఆర్కిటెక్చర్ అయితే సూపర్ అనిపించింది. అండ్ టెంపుల్ లోపల కూడా ఎంత కామ్గా ఎంత పీస్ఫుల్గా అనిపించిందో. చుట్టూరా కొండ, అసలు చాలా బాగా అనిపించిందండి టెంపుల్ లోపల అంతా.
దర్శనానికి ఆన్ the way.
So ఇక్కడ టికెట్స్ అని అలా ఏమీ కనిపించలేదండి మాకు. మేము ఇట్లా ఫ్రీ దర్శనం దాంట్లోనే వెళ్ళాము. సో క్యూ అయితే పర్వాలేదు, మార్నింగ్తో పోల్చుకుంటే కొంచెం తగ్గింది క్యూ. సో కానీ ఒక టూ అవర్స్ అయితే పట్టింది. కొంతమందిని ఏంటో అలా లోపలికి వేరే వేలో నుంచి పంపించారు. వాళ్ళు మరి ఏమైనా స్పెషల్ దర్శనమో మాకు తెలీదు. ఎక్కడైతే టికెట్స్ ఏం మెన్షన్ చేయలేదు అలాగా. సో మేమైతే సేమ్ మన నార్మల్ ఫ్రీ దర్శనం లైన్లోనే వెళ్ళాము. సో లోపల ప్రాంగణం ఇలా ఉంటుందండి గుడి అంతా. మీ అందరికి తెలుసు అనుకుంటా, అరుణాచలంలో కార్తీక మాసంలో దీపం కూడా కొండపైన వెలిగిస్తారు. అది చాలా ఫేమస్ అంట. అప్పుడు చాలా మీ చాలామంది కొండ మీదకి కూడా వెళ్తారు. సో ఇది టెంపుల్ లోపలండి. ఇక్కడ మొబైల్స్ ఎలా ఉంది, బట్ చాలా లోపలికి వెళ్ళిన తర్వాత ఇలా క్యాప్చర్ చేయొద్దన్నారు. సో ఇక్కడంతా క్యాప్చర్ చేయొచ్చు, అందుకే నేను కొన్ని మీకు కనిపిస్తాయని చూపిస్తున్నాను. టెంపుల్ లోపల ఇలా ఉంటుందండి ఆర్కిటెక్చర్ అంతా. క్రౌడ్ని కూడా చాలా బాగా మేనేజ్ చేశారండి. అండ్ ఇక్కడ లోపల స్వామి ఉంటారండి. ఇది అగ్నిలింగం అనమాట. సో లోపల కూడా చాలా వేడిగా ఉన్నింది యాక్చువల్లీ. అండ్ నెక్స్ట్ పక్కనే అమ్మవారు కూడా ఉంటుంది. సో అమ్మవారి దర్శనం అయిపోయిన తర్వాత ఇలా బయటకు వస్తే ఇక్కడ ప్రసాదాలు అనమాట. ఇక్కడ అప్పటికప్పుడే తినడానికి పులిహోర అండ్ దద్దోజనం ఇచ్చారు. నెక్స్ట్ ఏమో మనం కొనుక్కోవడానికి చెక్కలు అండ్ లడ్డూలు ఇచ్చారనమాట. సో మేమందరం ఇంటికి తీసుకెళ్ళడానికి కొనుక్కున్నాం. దాంతోపాటు ఇలా కవర్స్ కూడా కొనుక్కున్నాం అనమాట, గుర్తుగా ఉంటుంది మనకి అరుణాచలం వెళ్ళాము అని చెప్పి. సో అలా మా అరుణాచల దర్శనం అయితే కంప్లీట్ అయింది. దాని తర్వాత మళ్ళా ఊరికే ఒకసారి గిరి ప్రదక్షిణ చేద్దాం కార్లో అని చెప్పి మళ్ళా వచ్చాము ఒక రౌండ్కి. సో ఇదంతా ఏరియా మేము నడిచాము అని అంతా రీకలెక్ట్ చేసుకున్నాం అనమాట. ఎంత కష్టం అండి ఇది, అలవాటు ఉన్న వాళ్ళకి ఈజీ ఏమో, కొత్త వాళ్ళకైతే కష్టమే అండి చెప్పాలంటే.
ఇంకా దాని తర్వాత స్టార్ట్ అయిపోయేసి రిటర్న్ నెల్లూరు స్టార్ట్ అయిపోయాము. మధ్యలో కొంచెం స్నాక్స్ అలా తీసుకుంటూ స్టార్ట్ అయ్యామండి నెల్లూరుకి. మధ్యలో యాక్చువల్లీ వేలూరు వెళ్ళాలని అనుకున్నాము. సిరిపురం లక్ష్మీ టెంపుల్ ఉంది కదా, గోల్డెన్ టెంపుల్, బట్ కుదరలేదు. అసలు ఆ టైం లేదు కదా, అందుకని వెళ్ళలేదు. ఇంకా మధ్యలో ఇక్కడ తిరుపతి దగ్గర సదరన్ స్పైస్ అని ఒక రెస్టారెంట్కి వచ్చాము. రెస్టారెంట్ చాలా బాగుందండి. ఇక్కడ ఎమ్మెల్యేస్ కూడా వచ్చి తింటారని <laughs> టాక్ ఉంది, మరి నిజమో కాదో తెలీదు. సో అందుకని ఇక్కడ వచ్చాము. సో ప్రవీణ్ అన్న అయితే మసాజ్ చేయించుకుంటున్నారు. అండ్ యోగేష్ అన్న, శ్రావణ్ అన్న వాళ్ళు కూడా వచ్చారు మాతో. సో అందరం కలిసి ఇక్కడ డిన్నర్కి ఆగాము. ఇంకా డిన్నర్ చేసిన తర్వాత మళ్ళీ రిటర్న్ స్టార్ట్ అయిపోయాము. అండ్ ఇక్కడ లోపల కూడా చాలా బాగుంది. ఇక్కడేమో రాగి గ్లాస్ ఇచ్చారు కొత్తగా. అండ్ ఈసారి నేను కొంచెం కొత్తవి ట్రై చేశాను అనమాట. ఇక్కడ ఇది వచ్చేసి పన్నీర్ పటాకా అంట. లోపల ఇది పన్నీర్ని ఇలా రోల్ చేసి లోపల స్టఫింగ్ పెట్టారు. ఇది కొంచెం డిఫరెంట్గా అనిపించింది, ఎక్కడా చూడలేదు కదా మనం ఇలాంటి స్టార్టర్.
సో మొత్తానికి లెవెన్కి అలా ఇంటికి వచ్చేసామండి. సో
ఫైనల్లీ మా ట్రిప్ అయితే ఎండ్ అయిపోయిందండి, devotional trip in Tiruvannamalai. So bye.